నమస్తే అండి, అమరావతి రియల్ ఎస్టేట్ టీవీ నుంచి నేను రాజశేఖర్ అండి. విజయవాడ బందర్ రోడ్లోని తాడిగడపలో CRDA approved వెంచర్లో G+1 east facing independent house సేల్కుందండి. ఇది CRDA approved venture. 40 అడుగుల రోడ్లతో ఈ వెంచర్ను ఫామ్ చేశారు. బందర్ నేషనల్ హైవే నుంచి ఈ వెంచర్ 1.5 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి. ఈ ఇంటికి G+1 permission ఉందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ఇంటిని 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఇంటి యొక్క కొలతలు వెడల్పు 36 అడుగులు, పొడవు 46 అడుగులు ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్, హాలు, ఓపెన్ కిచెన్ వస్తుందండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 బెడ్రూమ్స్, హాల్, ఓపెన్ కిచెన్ వస్తాయి. ఈ ఇంటికి వుడ్ వర్క్స్ మరియు ఫాల్ సీలింగ్ చేయించిస్తారు. ఈ ఇంటికి అన్ని బ్యాంకుల నుంచి లోన్ సదుపాయం ఉంటుందండి. బిల్డర్ ఈ ఇంటిని 1,30,00,000 చెబుతున్నారండి. కొద్దిగా నెగోషియేషన్ ఉంటుంది. ఈ ఇంటికి సంబంధించిన ఇతర వివరాల కోసం ఈ కింది నెంబర్ను కాంటాక్ట్ చేయండి. విజయవాడలోని ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, వెంచర్లోని ప్లాట్లు అమ్మాలన్నా కొనుక్కోవాలన్నా ఈ కింది నెంబర్ను సంప్రదించండి. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోల కోసం ఈ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.